ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం 24 మంది కొత్త కేబినెట్లో ఉన్నారు. అయితే కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపై ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఇప్పటికే కసరత్తు దాదాపు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. ఇక Chandrababu తిరుమల నుంచి అమరావతికి తిరిగి వచ్చిన తర్వాత ఎవరికి ఏ శాఖలు కేటాయించిందో ప్రకటించనున్నారు. అయితే జనసేన పార్టీకి కీలక శాఖలు కేటాయించనున్నట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ను ఉప ముఖ్యమంత్రిని చేయడంతో పాటు కీలకమైన పంచాయతీరాజ్, పర్యావరణ శాఖలు కేటాయించనున్నట్లు ప్రచారం జరుగుతుంది. అలాగే నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖ, కందుల దుర్గేష్కు పర్యాటకం, సినిమాటోగ్రఫీ శాఖను అప్పగించనున్నట్లు చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ కోరిక మేరకే గ్రామీణ నేపథ్యం ఉన్న శాఖను అప్పగించబోతున్నట్లుగా సమాచారం. అలాగే నారా లోకేష్ను కూడా కీలక శాఖను కేటాయించినట్లు తెలుగుదేశం పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇదిలా ఉండగా 24 మంది కేటాయించిన శాఖలు ఇవే అంటూ ఓ లిస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఈ లిస్టులో పవన్ కళ్యాణ్, నారా లోకేష్లకు కీలక శాఖల్ని అప్పగిస్తున్నట్లుగా ఉంది. ఇక కొణిదెల పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం హోంశాఖ కేటాయించినట్లుగా, నారా లోకేష్కు IT పరిశ్రమలు, కింజరాపు అచ్చెన్నాయుడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి, కొల్లు రవీంద్ర బీసీ సంక్షేమ శాఖ, నాదెండ్ల మనోహర్ వైద్య ఆరోగ్య శాఖ, పొంగూరు నారాయణ మున్సిపల్ శాఖ, వంగలపూడి అనిత విద్యా మానవ వనరుల అభివృద్ధి శాఖ, సత్యకుమార్ యాదవ్ దేవాదాయ శాఖ, డాక్టర్ నిమ్మల రామానాయుడు పౌర సరఫరాల సమాచార శాఖ, ఎంఎండి ఫరూక్ మైనార్టీ సంక్షేమ శాఖ, ఆనం రామానారాయణ రెడ్డి రెవెన్యూ శాఖ, పయ్యవుల కేశవ్ ఆర్థిక శాఖ, శాసనసభ వ్యవహారాలు, అనగాని సత్యప్రసాద్ విద్యుత్ శాఖ, కొలుసు పార్థసారథి వ్యవసాయ శాఖ, డోలశ్రీ బాల వీరాంజనేయ స్వామి ఎస్సీ సంక్షేమం, గొట్టిపాటి రవికుమార్ గనుల శాఖ, కందుల దుర్గేష్ R&B, Gummadi Sandhyarani ST సంక్షేమం, బీసీ జనార్దన్ రెడ్డి గృహ నిర్మాణం, టీజీ భరత్ పర్యాటక యువజన క్రీడలు, ఎస్ సవిత స్త్రీ శిశు సంక్షేమం, వాసంరెడ్డి సుభాష్ ఎక్సైజ్ శాఖ, కొండపల్లి శ్రీనివాస్ రవాణా శాఖ, మండపల్లి రాంప్రసాద్ రెడ్డి కార్మిక శాఖ. ఈ లిస్టు మనకు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. త్వరలోనే ఈ లిస్టు కూడా ఓకే అవకాశం కూడా ఉంది. సో ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి.